100 తప్పులు చేసిన శిశుపాలుణ్ణి శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో వధించాడని లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం. ఆ వీడియో చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంటుంది, ఇప్పుడే చూడండి. అసలు శిశుపాలుడు కృష్ణుడి చేతిలోనే ఎందుకు మరణించాడు? అతని జన్మ వృత్తాంతం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వైకుంఠంలో విష్ణుమూర్తి దగ్గర ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వారి పేర్లు జయ, విజయులు. ఇద్దరూ అపారమైన విష్ణు భక్తులే. ఒకసారి బ్రహ్మపుత్రులైన సనక, సనందన, సనత్కుమార, సనాతన మహర్షులు నలుగురు శ్రీమన్నారాయణుడి దర్శనానికి వైకుంఠానికి వెళ్తారు. యోగశక్తితో సమస్త లోకాలు సంచరించే వారెప్పుడూ నగ్నంగా తిరుగుతూ ఉంటారు. ఈ మహర్షులకు ఎప్పుడూ 5 ఏళ్ల వయసు బాలురుగానే కనిపించే వరం కూడా ఉంది. వైకుంఠంలో ప్రవేశించిన సనక సనందనాదులు 6 ద్వారాలు దాటారు. 7వ ద్వారం వద్దకి చేరుకున్నారు. అక్కడే జయ విజయులు కాపలాగా ఉన్నారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల కేలి మందిరమే 7వ ద్వారం. ఆ ద్వారం దాటాలంటే జయ విజయుల అనుమతి తీసుకోవాలి. 7వ ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడే ఉన్న జయ విజయులు లోపలికి వెళ్ళడానికి వీల్లేదంటూ వాళ్ళని అడ్డగించారు. వారి గొప్పతనాన్ని గ్రహించలేని జయ విజయులకు పసిపిల్లలుగా భావించి వారిని తిట్టి అవమానిస్తారు. దీంతో ఆ మహర్షులకు చాలా కోపం వచ్చి జయ విజయులని భూలోకంలో మానవులుగా జన్మించమని శపిస్తారు. ఆ శాపానికి జయ విజయులు భయకంపితులై మునుల కాళ్ళ మీద పడి తమను కాపాడమని వేడుకుంటారు. మహామునులారా, మీ పట్ల తప్పుగా ప్రవర్తించాం, మా అజ్ఞానాన్ని క్షమించండి. శ్రీహరికి దూరంగా మేము ఒక్క క్షణం కూడా ఉండలేం, కరుణించండి. మీ శాపానికి తిరుగులేదు, ఆ సంగతి మాకు తెలుసు, అందుకనే మా కోరిక మన్నించండి. మేము ఏ జన్మ ఎత్తినా ఎక్కడున్నా మాకు భగవద్భక్తి, భగవన్నామ స్మరణ ఉండేలా అనుగ్రహించండి. ఏకాంత మందిరంలో ఉన్న శ్రీహరికి ఇదంతా వేడుకగా అనిపించింది. నవ్వుకొని బయటకు వచ్చాడు. శ్రీహరిని చూస్తూనే సనక సనందనాదులు చేతులెత్తి నమస్కరించి అనేక వేదమంత్రాలతో శ్రీహరిని స్తుతించారు. శ్రీహరి సంతోషించి మునులను చూసి, తర్వాత జయ విజయులను చూసి తాను అంతా గ్రహించినట్టుగా చూపులతోనే వారికి తెలియజేశాడు. మునులతో ఇలా అన్నాడు: మహామునులారా, ఈ జయ విజయులు మీ పట్ల క్షమించరాని నేరమే చేశారు. వారు శిక్షార్హులే. సేవకులు చేసిన అపకారాలు, అపచారాలన్నీ ప్రభువుకే చెందుతాయి. ఈ కారణంగా నేను కూడా మీ పట్ల తప్పుగా ప్రవర్తించినట్లే. అందుకే వేడుకుంటున్నాను, క్షమించండి. మునులు దైవ సమానులు, అందున నా భక్తులు నాకంటే అధికులు. మీ మాటలు పొల్లుపోవు, మీ శాపం ఫలించి తీరుతుంది అని అంటారు. అంతా నీ లీల అని మునీశ్వరులు శ్రీహరిని మరొక్కసారి మనసారా చూసుకొని నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జయ విజయులు శ్రీహరి కాళ్ళపై పడి అజ్ఞానంతో మునులను అవమానించాం. మీ సేవకులుగా మీకు మహోపచారం చేశాం, తప్పే అని ఒప్పుకుంటున్నాం. కానీ వారి శాపాన్ని మేం భరించలేం, మీకు దూరంగా జీవించలేం. ఎలాగైనా శాప విమోచనం కలిగించాలని ప్రాధేయపడ్డారు. శ్రీహరి వారిని చూస్తూ మునుల శాపం తిరుగులేనిది, అనుభవించి తీరాల్సిందే. పైగా లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని శపించింది, గుర్తుకు తెచ్చుకోండి. ఒకసారి నేను లక్ష్మీదేవిపై అలిగి నా ఏకాంత మందిరంలో పడుకుని ఉన్నాను. నా అలక తీర్చేందుకు లక్ష్మీదేవి మందిరంలోకి వస్తుంటే అప్పుడు కూడా మీరు ఆమెను అడ్డుకున్నారు. అప్పుడు ఆమె కూడా మిమ్మల్ని శపించింది. మునుల శాపం, లక్ష్మీదేవి శాపం ఫలించి తీరాల్సిందే, తప్పదు అన్నాడు శ్రీహరి. జయ విజయులు వెక్కి వెక్కి ఏడుస్తూ శ్రీహరిని పరిపరి విధాలా వేడుకున్నారు. వారు అంతగా అర్థించడంతో శ్రీహరికి వారిని చూసి జాలి కలిగి ఓ పరిష్కారం చెప్పాడు. దిగులు పడకండి, భూలోకంలో మీరు రాక్షసులై జన్మించి నాకు బద్ధ శత్రువులుగా మారి దేవబ్రాహ్మణులకు అపకారం చేస్తూ జీవిస్తారు. ఆఖరికి నా చేతుల్లోనే మరణిస్తారు. 3 జన్మల అనంతరం మళ్ళీ మీకు వైకుంఠ ప్రవేశం ఉంటుంది. స్నేహంతో కానీ శత్రుత్వంతో కానీ నిరంతరం నన్నే స్మరించే వారికి నా సాయుధ్యం లభించకుండా ఉండదు. విరోధం కారణంగా మీరెప్పుడూ నన్నే స్మరిస్తూ ఉంటారు, అనుక్షణం నన్ను ద్వేషిస్తూ ఉంటారు. ఆ కారణంగా మీరు నాకు దూరంగా ఉన్నట్లే అనిపించదు. తక్కువ కాలంలో మీరు నన్ను చేరుకునేందుకు ఇదే సరైన మార్గమని శ్రీహరి జయ విజయుల్ని ఓదార్చాడు. అలా జయ విజయులు అటు సనక సనందనాదుల శాపానికి, ఇటు లక్ష్మీదేవి శాపానికి గురయ్యారు. ఇక శాపానికి అంగీకరించిన వారు భూలోకంలో రాక్షసులుగా జన్మించారు. కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగా జన్మించి విష్ణువుతో యుద్ధం చేశారు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి, రావణావతారంలో రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంతవక్త్రులను శ్రీహరి సంహరించాడు. వివిధ జన్మలలో శివుడిని, బ్రహ్మదేవుడిని మెప్పించి అజేయమైన వరాలు పొందుతారు జయ విజయులు. అయినా సరే శ్రీహరి చేతిలో హతులవుతారు. అయితే నారాయణుడి మీద ద్వేషంతో నిరంతరం ఆయన నామాన్ని స్మరిస్తూనే ఉంటారు. దీన్ని విపరీత భక్తి, ద్వేషభక్తి, వైరభక్తిగా పేర్కొంటారు. ద్వేషంతో భగవంతుని నామాన్ని స్మరించడమే వైరభక్తి. అలా వైరభక్తి కారణంగా భగవంతుడి చేతిలో మరణించిన జయ విజయులు చివరికి వైకుంఠానికి చేరుకుంటారు. సనత్కుమారులు ఇచ్చిన శాపాన్ని అనుభవించి వీలైనంత తొందరగా విష్ణువుని చేరుకొని సేవించుకునేందుకు జయ విజయులు ఎంచుకున్న మార్గమే రామాయణం, హరివంశం, భాగవత కథలకు నేపథ్యంగా నిలిచింది. ఆ జయ విజయుల మూడవ జన్మలోనే ఒకరు మనం లాస్ట్ వీడియోలో చెప్పిన శిశుపాలునిగా పుడతారు. ఇది అతని జన్మ వృత్తాంతం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.